నమస్తే, పక్కా హైదరాబాద్కి స్వాగతం. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ మలక్పేట్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగుల తాకిడి అధికమైంది. సీజనల్ వ్యాధులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత పదిహేను రోజులుగా ఆరు వందల నుంచి తొమ్మిది వందల వరకు రోగుల సంఖ్య పెరిగిందని ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. ఇన్ పేషెంట్లు వంద మంది వరకు ఉంటున్నారు. వీరిలో సీజనల్ వ్యాధుల బాధితులు ఎక్కువ మంది చికిత్స పొందుతున్నారు. మహిళల ఓపీ సంఖ్య భారీగా పెరిగిందని వైద్యులు చెబుతున్నారు. రోగుల తాకిడికి అనుగుణంగా వసతులు కల్పించాలని కోరుతున్నారు.
నా పేరు కిరణ్ కుమార్. నేను area hospital lab technician lab technician గా చేస్తున్నాను. మనకి ఇక్కడ డైలీ వచ్చేసి hundred to one fifty to two hundred members వస్తారు. మన వీక్ డేస్ అయితే తక్కువ వస్తుంది, కానీ మండే టు థర్స్డే అయితే ఎక్కువ వస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చే కేసెస్ ఎక్కువ ఏంటంటే వైరల్ ఫీవర్స్. వైరల్ ఫీవర్ లో డెంగ్యూ అండ్ వైరల్ అంటే పాజిటివ్ ఎక్కువ వస్తున్నాయి. మనకి డెంగ్యూ వచ్చేసి మనం డైలీ ఇక్కడ ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ కి అట్లా చేస్తాము. వైరల్ కూడా కొన్ని మన తెలంగాణ డయాగ్నోస్టిక్స్ పంపిస్తాం, ఇక్కడ కూడా చేస్తున్నాం. ఇక్కడ చాలా పాజిటివ్లు వస్తున్నాయి. ఎక్కువ వైరల్ ఫీవర్స్ వైరల్ ఫీవర్స్ అనేది మినిమం ఫైవ్ డేస్ ఉంటుంది కాబట్టి మీరందరూ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ మీరు ప్రతి ఒక్కరు హాస్పిటల్ రావాలి. చిన్న చిన్న మెడిసిన్స్ మీరు ఓన్ గా ఏం ట్రీట్మెంట్ తీసుకోవద్దు. ఏమున్నా one one day two day fever తీసుకుని థర్డ్ డే ఖచ్చితంగా హాస్పిటల్ రావాలి, టెస్టులు చేయించుకోవాలి, నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది ఒక్కసారి ఇంట్లో వస్తే అందరికి ఇంట్లో అందరికీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరు వచ్చి టెస్టులు చేయించుకోవాలి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఎవరికెవరు ఓన్ ట్రీట్మెంట్ గా తీసుకోవద్దు, ఖచ్చితంగా హాస్పిటల్ రావాలి. మన ప్రభుత్వం అందరికీ ప్రతి ఒక్కటి ఇస్తుంది. ప్రతి ఒక్క డెంగ్యూ పరీక్ష కానీ, టైఫాయిడ్ పరీక్ష కానీ, సిబిపిలు ప్రైవేట్ లో ఎంతో కాస్ట్ అయ్యే ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ గవర్నమెంట్ ఎంతో ఫ్రీగా ఇస్తుంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ వక్ఫ్ బోర్డు వ్యతిరేకిస్తుందని బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లాహ్ హుస్సేన్ తెలిపారు. వ్యతిరేకించడంలో పాటు తమ వివరణను ఈ నెల ఆరున పార్లమెంట్లోని ముప్పై నాలుగు మంది ఎంపీలతో కూడిన జాయింట్ వర్కింగ్ కమిటీ ముందు ఇచ్చామన్నారు. కమిటీ తమ సూచనలను అభ్యర్థులను అడిగి తెలుసుకున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఏదైనా చట్టాన్ని సవరణ చేస్తే బలోపేతం కోసం ఉండాలని, కానీ నిర్వీర్యం చేసేలా ఉండకూడదన్నారు. ఈ బిల్లుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మద్దతును కూడగట్టి బిల్లును పాస్ కాకుండా చూస్తుందని ఆయన స్పష్టం చేశారు.
అంటే సెప్టెంబర్ ఆరు తారీఖు రెండున్నర గంటలకు తెలంగాణ వక్ఫ్ బోర్డు లాస్ట్ మా బోర్డు మీటింగ్లో ఒక రెజల్యూషన్ తీర్మానం చేసి పంపించడం జరిగింది. ఈ వక్ఫ్ చట్ Waqf Amendment Bill twenty twenty four దానికి వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం చేసి పంపించి, అదే రోజు ఒక ఇంకో తీర్మానం వక్ఫ్ బోర్డ్ తెలంగాణ వక్ఫ్ బోర్డుని కూడా ఈ కమిటీ ముందు మా వాదన వినిపించడానికి మీరు పిలవాలి, ఇన్వైట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తే, జాయింట్ వర్కింగ్ కమిటీ పార్లమెంట్ వాళ్ళు తెలంగాణ వక్ఫ్ బోర్డుకు ఆరో సెప్టెంబర్ రెండున్నర గంటలకు పార్లమెంట్ హౌస్లో మాకు పిలవడం జరిగింది. ఆ జాయింట్ వర్కింగ్ కమిటీలో ముప్పై ఒకటి మంది ఎంపీలు ఉన్నారు. దానికి చైర్మన్ అనేది జగన్ జగదంబిక పాల్, యూపీకి సంబంధించిన చైర్మన్ గారు ఉన్నారు. వారి సమక్షంలో తెలంగాణ వక్ఫ్ బోర్డు ఒక బృందం తొమ్మిది మంది సభ్యులతో మేము వెళ్ళటం జరిగింది. వాళ్ళు వాళ్ళకు ఇన్ డీటెయిల్గా ఆ నలభై అంశాలపై వాళ్ళు ఏ చట్టంలో ఏది పెట్టారో ఆ సవరణకు బిల్లు పెట్టారు కదా, ఆ నలభై అంశాల సవరణకు మేము ఇన్ డీటెయిల్గా వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళతో వాళ్ళు కూడా మాకు కొన్ని ప్రశ్నలు అడిగారు. దానికి మేము సమాధానం ఇచ్చుకుంటూ ఆన్ పేపర్ ఒక రిప్రజెంటేషన్, ఎందుకంటే అన్ని డీటెయిల్ మనం రూల్స్ కమిటీ రూల్స్ విరుద్ధంగా ఉంటుంది కాబట్టి అది చెప్పలేం కాబట్టి ఆన్ పేపర్ వాళ్ళకు ఒక డీటెయిల్ రిప్రజెంటేషన్ మేము ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు oral suggestions, objections and views మేము అలా పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సుదీర్ఘంగా మాతో కమిటీ మెంబర్స్ సభ్యులతో డిస్కషన్ చేశారు. మేము కూడా వాళ్ళకున్న అనుమానాలు మాతో మా అనుమానాలు మాకు అడిగారు. మేము కూడా చెప్పాము, ఈ బిల్లు ఒకవేళ సవరణ బిల్లు పెట్టారు, దీంతో వక్ఫ్ బోర్డుకు ఎలాంటి లాభం నష్టం అనేది మేము వాళ్ళకు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది.
హైదరాబాద్ తాజ్ కృష్ణలో ఈ నెల పదమూడు నుంచి మూడు రోజుల పాటు జరగనున్న ఏషియా జ్యువెల్ షో పోస్టర్ను బంజారాహిల్స్లో మోడల్స్ ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించే ఫ్యాషన్ షో కనువిందు చేసింది. బంగారు వజ్రాభరణాలతో మోడల్స్ మెరిసిపోయారు. దేశ విదేశాలకు చెందిన ప్రముఖ జ్యువెలరీ సంస్థలు తమ ఉత్పత్తులను ఈ ప్రదర్శనలో ఉంచనున్నారు.
Today I'm here at the curtain raiser of Asia Jewels, the exclusive exhibition only for jewelry anmata, and this is happening in Taj Krishna only on thirteenth, fourteenth and fifteenth of September twenty twenty-four. And ఇంత బ్యూటిఫుల్ జ్యువెలరీ ఆపర్చునిటీస్ మీరు షాప్ చేసుకోవడానికి అస్సలు మిస్ అవ్వదు. So just hurry up and shop more.
This is your own Prantika Das, all the way from Bengal, here uh, to see the Asia Jewels show on the thirteenth, fourteenth and fifteenth of September at Taj Krishna. Uh, more than fifty exclusive jewelry brands are gonna be there. I am gonna be there. As you can see, I'm already wearing their collection and it's fabulous. I have come all the way from Bengal personally to attend this exhibition, and I would request all you guys to please come and join me at the uh, Asia Jewels show exhibition. This is your own Prantika Das.
భాగ్యనగరంలో ప్రసిద్ధిగాంచిన ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచి మొదలైన భక్తుల తాకిడి నైట్ వరకు కొనసాగింది. జంట నగరాల నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా ఖైరతాబాద్ గణనాథుడి దగ్గర నుంచి నెలకొన్న సందడిపై మరింత సమాచారం మా ప్రతినిధి అలైకి అందిస్తారు.
దేశం మొత్తం దృష్టిని తన ఎత్తుతో తన ముఖారవిందంతో ఎంతోగానో ఆకర్షిస్తున్న మన ఖైరతాబాద్ గణనాథుడు ఇప్పుడు మన కళ్ళెదుటే ఉన్నాడు. ప్రస్తుతం నేను ఖైరతాబాద్ లో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మనం కల్లారా చూడొచ్చు. ఆ డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై అడుగుల ఎత్తులో ఈసారి సప్తముఖ మహాశక్తి రూపంలో మనకైతే దర్శనం ఇవ్వడం జరుగుతోంది. ఇది చూడొచ్చు, అసలు ఒక వైపు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అయితే మరొక వైపు మహాంకాళి లక్ష్మి సరస్వతి రూపాలతో ఆదిశేషు శేషుని అవతారంలో మనకైతే ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఒకవైపు బాలరాముని అయితే ప్రతిష్ఠించారు, ఇంకొక వైపు రాహుకేతులను కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఎవరైతే అయోధ్యకి వెళ్ళి బాలరాముని దర్శించుకోలేరో వారి కోసమని ఇక్కడ బాలరాముని ప్రతిష్ఠించినట్టుగా అయితే ఇక్కడ నిర్వాహకులు చెప్పడం జరిగింది. ఇంకొక వైపు ఆ సీతారామ కళ్యాణ ప్రతిమలను ప్రతిష్ఠించడం జరిగింది. మరొక వైపు శ్రీనివాస కళ్యాణ ప్రతిష్టలను అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది మూడవ రోజు కాబట్టి భక్తులు అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. వారి తాకిడి ఇంకా పెరుగుతూనే ఉంది. ఎంతమంది భక్తులు ఉన్నారో మనం ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు. ఖైరతాబాద్ లో అయితే ఈ గణనాథుణ్ణి చూసుకోవడానికి అయితే ఇంతమంది భక్తులు వచ్చారు. ఎంతైనా నగరంలో అయితే ఈ వినాయక చవితి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. నగరంలో అంటే నగరంలో బోనాల పండగ తర్వాత అత్యంత వైభవంగా జరిగే పండుగలో ఈ వినాయక చవితి ఒకటి. చూస్తున్నారు కదా. అయితే ఏర్పాట్ల విషయానికి వస్తే మాత్రం ఏ లోటుపాటు లేకుండా భక్తుల కోసం అయితే అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశారు. పెద్ద పెద్ద బార్గేట్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవైపు భక్తులు రావడానికి, మరోవైపు నుంచి మరో ద్వారం నుంచి భక్తులు వెళ్ళడానికి కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ పోలీస్ వాళ్ళే కాకుండా వాలంటీర్స్ ని కూడా ఆ నిర్వహించ అంటే నియమించడం జరిగింది. ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఇక్కడ వాలంటీర్స్ కూడా ఉన్నారు. మొత్తం కూడా భక్తులకు ఎలాంటి ఆకతాయిల నుంచి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. అంటే ఏర్పాట్ల విషయంలో అయితే ఎలాంటి లోటుపాటు లేదు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. ఇంకా పోటెత్తి ఆ భక్త జనం వస్తూనే ఉన్నారు ఆ ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి. చూడండి ఇక్కడ భక్తులను ఎంత మంది ఉన్నారో, పిల్ల పాపలతో చిన్న పిల్లలు కూడా ఆ గణనాథుని దర్శించుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు. ఒకసారి వారి ఆనందాన్ని మనతో పంచుకునే ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చూద్దాం. చెప్పండి, ఎలా ఉంది?
गणपति तो बहुत अच्छा लगा मेरे को। और अ, मैं दिलसुख नगर నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
చాలా బాగుంది.
ఎప్పుడు వస్తారా?
ఆ?
ఎప్పుడు వస్తారా?
ప్రతి ఇయర్ వస్తాం మేము. చాలా బాగుంటుంది చూస్తానికి కూడా.
కోరికలు నెరవేరుతాయా?
కోరికలు వేరే చాలా బాగుంటుంది. ఇంకేం చెప్తావా?
ఊర్లో బాగుందా, ఇక్కడ బాగుందా?
హైదరాబాదే బెటర్ చాలా. హైదరాబాద్ ఇక్కడ అంటే జర అందరు ఉంటారు కానీ బాగుంటుంది అట్లా అని.
ఎట్లా ఉంటది ఇక్కడ? ఎట్లా ఉంటది?
ఇంకా ఇంకా ఇంకేం చెప్.
చూస్తున్నారు కదా, ఊర్లో కంటే కూడా ఇక్కడ నగరంలోనే బాగుంది అని అయితే భక్తులు చెప్తున్నారు. అయితే ఇంకా ఆ చూసుకున్నట్లయితే మొత్తం కూడా భక్తులతో ఇక్కడ ఒక ఆధ్యాత్మిక వాతావరణం అయితే నెలకొంది. ఎక్కడ చూసినా గానీ ఆ ఒక ఆధ్యాత్మిక వాతావరణంతో అయితే ఇక్కడ మొత్తం కూడా నిండిపోయి ఉంది. ఇంకా మనతో మాట్లాడడానికి భక్తులు అయితే రెడీగా ఉన్నారు వారి ఆనందాన్ని పంచుకోవడానికి. ఇంకా వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడ నుంచి?
అబిడ్స్ అబిడ్స్ నుంచి ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎవ్రీ ఇయర్ వస్తారా? ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది. This year I think the crowd is less. Otherwise there's so much of crowd. There's so much of crowd that comes here. It's it's a nice feeling to be here.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు చాలా బాగున్నాయి. Arrangement is very good this year.
చూస్తున్నారు కదా, అరేంజ్మెంట్స్ విషయంలో కూడా భక్తులు అయితే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి లోటుపాట్లు లేకుండా అయితే ఇక్కడ అంతా బాగుంది అని చెప్తున్నారు. ఇంకా మనం భక్తులతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ? ఎలా ఉంది? మాట్లాడండి.
हिंदी आता, तेलुगु क्या?
ఆ హిందీ మే బోల్. ఎలా ఉంది?
हाँ, बहुत अच्छा है। हम लोग एबिट्स हैदराबाद, हैदराबाद। हाँ, ओके।
చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడ నుంచో కూడా అంటే గణనాథుణ్ణి దర్శించుకోవడానికి మన దగ్గర నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వరంగల్ నెక్కొండ నుంచి వచ్చాం మేడం.
ఈ ఖైరతాబాద్ గణనాథుని చూడడానికి వచ్చారా?
ఆ చూడడానికి అక్కడి నుంచి వచ్చాం మేడం.
ఎలా ఉన్నాయి మరి ఏర్పాట్లు?
చాలా సంతోషంగా ఉంది మేడం, మహా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
ఫ్యామిలీతో వచ్చారా?
ఫ్యామిలీ తోటి వచ్చాం మేడం.
కోరికలు నెరవేరుతాయని అనుకుంటున్నారు?
అదే మేడం, అలా కోరికలు నెరవేరుతాయి అంటేనే ఇక్కడికి వచ్చి మొక్కుకుంటున్నాం మేడం గణనాథుని.
విఘ్నాలు తొలగించే ఆ విఘ్నేశ్వరుని దర్శించుకుంటే అంత బాగుంటదని వ్యక్తిగతంగా గాను జీవితం పరంగా గాని కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయనే ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చాము అని అయితే భక్తులు చెప్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో అలేఖ్య hmtv హైదరాబాద్.
నగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నగరంలో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది. గణేష్ మండపాల నిర్వాహకులు పోటాపోటీగా తమ మండపాలను సిద్ధం చేశారు. కోటిలో ఏర్పాటు చేసిన బహుముఖ గణనాథుని దర్శించుకోవడానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
విజ్ఞానాన్ని తొలగించే విఘ్నేశ్వరుడు, లగ్నాలను నడిపించే ఆ లంబోదరుడి నవరాత్రి ఉత్సవాలు అయితే నగరంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ కోటిలో ఉన్నాము. ఇక్కడ విజువల్లో చూసుకోవచ్చు, ఒక థర్టీ ఫీట్ విగ్రహాన్ని అయితే వీళ్ళు కేవలం మట్టితోనే ఏర్పాటు చేసి ఇక్కడ నెలకొల్పడం అయితే జరిగింది. మనం చూడొచ్చు, బహుముఖ వినాయకుడు అందరికీ ఆ నిండుగా అయితే చక్కగా దర్శనం అయితే ఇస్తున్నారు. పొద్దున్న నుంచి కూడా ఇక్కడ భక్తులు ఆ ఈ దేవుని దర్శనం కోసం అయితే పోటెత్తుతున్నారని చెప్పాలి. ఆ దేవుని దగ్గర పెట్టిన లడ్డు కూడా ప్రత్యేకంగా కాకినాడ నుంచి తెప్పించినట్టుగా అయితే నిర్వాహకులు చెబుతున్నారు. ఆ కిందనే దేవుని వాహనమైన మూషికాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ దేవుని బహుముఖ గజాన్ని దాని శిరస్సు పైన అయితే తల్లిదండ్రులైన శివపార్వతులు కూడా నెలకొన్నారు. మనం ఇక్కడ చూడొచ్చు ఎంత అద్భుతంగా అయితే ఈ మండపాన్ని డెకరేట్ చేయడం అయితే జరిగిందో. సో ఇలాంటి మట్టి వినాయకులను అయితే ఆ నిమజ్జనం చేసినప్పటికీ కూడా ఆ పర్యావరణానికి ఎలాంటి హాని కలగదని అయితే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టుగా అయితే నిర్వాహకులు చెప్తున్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం, ఈ విగ్రహాన్ని ఎప్పటి నుంచి ఏర్పాటు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహ ఈ పూజలు అయితే చేయడం జరుగుతుందో వారిని అడిగి తెలుసుకుందాము. చెప్పండి సార్, ఎప్పటి నుంచి మీరు ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది?
ఈ యంగ్ మ్యాన్ అసోసియేషన్ అది చెప్పుల బజార్ కాచిగూడ గత యాభై సంవత్సరాల నుంచి సాయిబాబా గారు వాళ్ళ తనయులు ముగ్గురు, మేమందరం ఫ్రెండ్స్, అందరం కలిసి ఇక్కడ గత యాభై సంవత్సరాల నుంచి వినాయకుని పెడుతున్నాం. ఇది అన్నదానం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము, రాత్రి ప్రసాదం కార్యక్రమము. ఒక లేదు ఒక వెయ్యి మంది రెండు వేల మందికి ప్రసాదాలు పంచుతూనే ఉంటాము. అంతేకాకుండా గణేషుని నిమజ్జనం చేసేటప్పుడు లారీ మీద ఎక్కియకుండా మనమే తాడుతోను కట్టి నూకెడలం జరుగుతుంది ట్యాంక్ బండ్ దాకా.
చెప్తున్నారు కదా, నిర్వాహకులు అయితే చెప్తున్నారు ఈ బండిని అంటే ఈ విగ్రహాన్ని అయితే నార్మల్ గా అందరు తీసుకెళ్ళినట్టు క్రెయిన్ లో లారీలో కాకుండా వారే తోపుడు బండిలో ఇలా తీసుకెళ్తున్నారని అయితే చెప్తున్నారు. సో ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేయడం ద్వారా పర్యావరణానికి ఎలాంటి హాని కలగదని అయితే వీరు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తున్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇలాంటి విగ్రహాల వల్ల పర్యావరణానికి హాని కలగదు కదా, దాని గురించి చెప్పండి.
పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని మా సాయిబాబా గారు మొదటి అడుగు మనదే కావాలన్న దృఢమైన సంకల్పంతో ఇంత పెద్ద భారీ కాయాన్ని నిర్మించారు. డైలీ పూజలకైతే రోజు రోజువారీ పూజలకైతే భక్తులు భక్తులు చాలా విశేషంగా వస్తున్నారు. దగ్గర ఇంచుమించుగా ఒక ఇరవై ఇరవై వేల మీదుగా భక్తులు ఇక్కడికి ఎప్పుడు వస్తూనే ఉంటారు. మట్టి వినాయకుడిని నిర్మిస్తే బాగుంటుందన్న ఒక మంచి సంకల్పంతో ఇంతమైన ఇంత పెద్ద వినాయకుడిని సాయిబాబా గారు నిర్మించడం అనేది జరిగిందండి. hmtv యాజమాన్యానికి మరియు hmtv ప్రేక్షకులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఒక మంచి ఉద్దేశంతో ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి అయితే ఈ మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టుగా నిర్వాహకులు చెప్తున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా రోజు జరుగుతాయని వారు చెప్తున్నారు. సో అయితే ఏ పూజ చేయాలన్నా కూడా ముందుగా విఘ్నేశ్వరుని అయితే కొలుస్తారు. అలా చేయడం వల్ల ఒక మంచి జరుగుతుందనేది భక్తుల నమ్మకము. సో ఎక్కడ చూసినా కూడా నగరంలో ఒక ఆధ్యాత్మిక వాతావరణం నెలకొందనే చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ సతీష్ తో ప్రియాంక, hmtv హైదరాబాద్.
హైదరాబాద్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ గల్లీ గల్లీలో మండపాలను ఏర్పాటు చేసిన భక్తులు గణపయ్యకు ప్రతిరోజు పూజలు చేస్తూ తరిస్తున్నారు. ఇక బోయిన్పల్లిలో సుందర మనోహర రూపంలో గణనాథుడు దర్శనమిస్తున్నాడు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
ఆదిదేవుడు విఘ్నాధిపతి రెండవ రోజు పూజలు అందుకుంటున్నాడు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు వచ్చినాయంటే చాలు నగరంలోని వీధి వీధులన్నీ కూడా గణపయ్య నామస్మరణతో మారుమోగుతుంటాయి. వీధులన్నీ ఒక ఆధ్యాత్మిక శోభని అయితే సంతరించుకుంటాయి. ఆ ప్రతి వీధిలోనూ గణపయ్య కోసము చలువ పందిళ్లను, అందమైన మండపాలను ఏర్పాటు చేసి వివిధ రకాల ఆకారాలలో ఉన్న గణపయ్యనైతే మండపాలలో కొలువు తీరుస్తారు. ప్రస్తుతం అయితే నేను బోయిన్పల్లిలో ఉన్న ఒక గణపయ్య మండపం దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ మండపము ఎంత అందంగా ఉందంటే ఒక చిన్నపాటి గుడిని తలపిస్తుంది. అంత అందమైన మండపాన్ని ఇక్కడ వేశారు. లోపల లోపల గణపయ్య కూడా అంతే అందంగా కనిపిస్తున్నాడు. ఆ గణపయ్య పక్కన సరస్వతి దేవుని కూడా కొలువుంచారు. ఆ ఎంతో పెద్దగా గణపయ్య అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు. అయితే ఇక్కడ చూడొచ్చు, ఈ బోయిన్పల్లి వాసులంతా కూడా ఈ అందమైన గణపయ్యను దర్శించుకోవడానికి తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఈ మండప గణపయ్య మండప నిర్వాహకులు అయితే ఉన్నారు. వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అందమైన మండపం వేశారు, అంతే అందంగా గణపయ్య కూడా ఉన్నారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పెడుతున్నారు? ఎలా చేస్తారు ఉత్సవాల్ని?
ముప్పై సంవత్సరాల నుంచి పెడుతున్నామమ్మా ఇక్కడ వినాయకుడిని. బాంబే నుంచి వినాయకుడిని తీసుకొచ్చి ప్రతి సంవత్సరము ఒక్కొక్క స్టైల్లో వినాయకుడిని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. గత సంవత్సరము అది గరుడ పక్షి పైన పెట్టాము, అంతకుముందు సూర్య భగవాన్ స్టైల్. ఇప్పుడు వినాయకుడు లక్ష్మీదేవి సరస్వతి దేవి రూపంలో వినాయకుడిని పెట్టడం జరిగింది.
ఎలా చేస్తారు సార్? ఎన్ని రోజుల ఎన్ని రోజులకు నిమజ్జనం చేస్తారు? ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు ఇక్కడ?
మేడం ఇక్కడ నైన్ డేస్ పెడతాము. తొమ్మిది రోజులు నవరాత్రులు వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. తొమ్మిదో రోజు వినాయకుడిని నిమజ్జనానికి ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం చేస్తాము. ప్రతిరోజు ఇక్కడ అన్నదానం ప్రోగ్రామ్ ఉంటుంది. ప్రతిరోజు ఇక్కడికి సుమారు ఆరు నుంచి ఎనిమిది వేల మంది జనాభా వచ్చిపోతుంటారు.
అయితే ఇక్కడ ప్రతి గత ముప్పై సంవత్సరాలుగా కూడా ప్రతి సంవత్సరం అయితే గణపయ్యను కొలువు తీరుస్తున్నట్టుగా నిర్వాహకులు చెబుతున్నారు. అయితే గణపయ్య పండగ అంటే ఆ యువకులు, పిల్లలు, పెద్దలు అందరు కూడా ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. అయితే నేటి ఆధునిక జీవితంలో మనిషి అయితే చాలా బిజీగా మారిపోయాడు. ఉద్యోగ రీత్యా కావచ్చు, ఉపాధి పనుల వల్ల కావచ్చు కూడా చాలా బిజీ లైఫ్ స్టైల్ అయితే గడుపుతున్నాడు. ఇక యువకులు అయితే చేతిలో సెల్ ఫోన్ ఉందంటే చాలు లోకాన్ని మైమరిచిపోతారు. అలాంటి నేపథ్యంలో ఇలాంటి ఉత్సవాలు అయితే అందరినీ ఒకే చోటుకి చేరుస్తాయి. ఒక ఆధ్యాత్మిక శోభని, వారిలో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని అయితే తీసుకువస్తాయి. ఇక చిన్న పిల్లలైతే ఆ బుజ్జి బుజ్జి బొజ్జ గణపయ్యను చూసి ఎంతో ఆనందిస్తారు. తొమ్మిది రోజుల పాటు గణపయ్యకు వివిధ రకాల పూజలు నిర్వహించి ఆ తర్వాత తొమ్మిదో రోజు గణపయ్యను నిమజ్జనం చేస్తున్నప్పుడు వాళ్ళు ఎంతో బాధతో కూడా నిమజ్జనం చేస్తారు. తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా గణేశుణ్ణి కొలుచుకొని అయితే ఆ తొమ్మిదో రోజు ఆ గణేశుణ్ణి గంగమ్మ ఒడిలోకి చేరుస్తామని అయితే ఇక్కడ చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ రవితో రజిత, hmtv హైదరాబాద్.
చేతితో నేసిన వస్త్రాల ముందు ఆధునిక యంత్రాల ఉత్పత్తులు ఎన్ని వచ్చినా అవి దిగదుడిపే. ట్రెండ్స్ మారినా ఇప్పటికీ హ్యాండ్లూమ్ ఉత్పత్తుల కొనుగోలు కోసం పోటీ పడేవారు చాలా మంది ఉంటారు. దీంతో ఈ మధ్య హ్యాండ్లూమ్ ఉత్పత్తులకు మంచి డిమాండ్ ఏర్పడుతుంది. ఈ ఉత్పత్తులను ఇష్టపడేవారి కోసం శ్రీ సత్యసాయి నిగమంలోనే ఏర్పాటైన జాతీయ చేనేత పట్టు వస్త్ర ప్రదర్శన ఆకట్టుకుంటుంది. పదకొండో తేదీ వరకు ఈ ప్రదర్శన కొనసాగనుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మేళా విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీకి తగ్గట్టుగా దుస్తుల పరంగా కూడా మార్పులు జరుగుతున్నాయి. ఒకప్పుడు మగ్గంతో నేసిన వస్త్రాలకు ఎంతో ప్రాధాన్యత ఉండేది. కానీ క్రమక్రమంగా వాటికి ప్రాధాన్యత తగ్గి ఎంబ్రాయిడింగ్ తో పాటు కొత్త కొత్త డిజైన్లతో దుస్తులు మార్కెట్లోకి వస్తున్నాయి. వాటి వలన చేతితో నేసిన వస్త్రాలకు డిమాండ్ తగ్గిపోయింది.
శ్రీ సత్యసాయి నిగమాగమంలో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శనలో చేనేత వస్త్రాలు, చేతితో తయారు చేసిన హ్యాండ్ బ్యాగ్స్, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ఉత్పత్తిదారులు తమ ఉత్పత్తులను ప్రదర్శనలో ఉంచారు. మరి ముఖ్యంగా ఆడవారికి సంబంధించి కుర్తాలు, అన్ని రకాల చీరలు, Kalamkari saris, printed saris, linen saris, Banaras saris, Jaipur bedsheets, అలాగే ఖాదీ మెటీరియల్, ఇలా మరెన్నో ఉత్పత్తులు ప్రదర్శనలు కొలువు తీరాయి.
మన దగ్గర అంతా కంచి ప్రోడక్ట్ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్గా అంతా మనమే ఓన్గా తయారు చేస్తాము. మార్కెట్లో కంటే కూడా ఏంటంటే మన దగ్గర తక్కువగా వస్తాయి రేట్లు మాత్రము గ్యారంటీగా. మన దగ్గర వచ్చి వన్ గ్రామ్ గోల్డ్ ఉంది, టూ గ్రామ్ గోల్డ్ జరీ శారీస్ ఉంటుంది. మార్కెట్లో వన్ అండ్ హాఫ్ దాకా అమ్మేది మన దగ్గర థర్టీ వన్ థౌజండ్ అలా వస్తుంది. మార్కెట్ టూ ల్యాక్స్ దాకా అమ్మేది మన దగ్గర ఫిఫ్టీ అలా వస్తుంది అనమాట.
చేనేత వస్త్రాలు, ఇలా చేతితో చేసిన ప్రత్యేక వస్తువులన్నీ అందుబాటులో ఉంచడంతో నగరవాసులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. పుట్టిన పిల్లలు మొదలుకొని అన్ని వయసుల వారికి సంబంధించిన వస్త్రాలు అందుబాటులో అనుకూలమైన ధరకి దొరుకుతూ ఉండడంతో సిటీ జనాలు క్యూ కడుతున్నారు.
जी, मेरा नाम वसीम अहमद है, मैं बनारस से आई हूँ। मेरा बनारस का आइटम है। मेरे पास बनारसी साड़ी मिल जाएगी, सूट मिल जाएगी, ड्रेस पीस, मटेरियल, फैब्रिक सब मिल जाएगा। प्योर में मिल जाएगा, हंड्रेड परसेंट पट्टू सिल्क पे। और starting price two thousand two thousand to sixty five thousand तक। All item, all product from Varanasi.
September పదకొండవ తేదీ వరకు మాత్రమే చేనేత వస్త్ర మేళా నడుస్తూ ఉండడంతో ప్రజలు పెద్ద ఎత్తున వస్తున్నారు. అన్నీ ఒకే చోట అందుబాటులో ఉన్న మేళాకి ఆలస్యం చేయడమెందుకు? దగ్గరున్నప్పుడే కొనుగోలు చేసుకోవాలి మరి.
భాగ్యనగరం గణేష్ శోభాయాత్రకు సర్వం సిద్ధమైంది. నగరంలో గల్లీ గల్లీలో గణనాథుడు కొలువుదీరాడు. తొమ్మిది రోజుల పాటు వైభవంగా పూజలు అందుకోనున్నాడు. ఈ నెల పదిహేడవ తేదీ వరకు జరిగే ఉత్సవాల కోసం అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. నిమజ్జనం కోసం కూడా ఏర్పాట్లు చేసి పర్యావరణ రహితంగా మార్చనున్నారు. లోటుపాట్లకు తావు లేకుండా పక్కా ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వం. భాగ్యనగరంలో నిమజ్జన మహోత్సవాన్ని సర్వం సిద్ధమవుతుంది.
గణేష్ చతుర్థి అనగానే పల్లెటూళ్ల నుంచి పట్టణాల వరకు సందడి వాతావరణం నెలకొంటుంది. ఊరువాడ గణపయ్య పాటలతో హోరెత్తుతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ గణేష్ ఉత్సవాల్లో ఆనందోత్సాహాలతో పాల్గొంటారు. తొమ్మిది రోజుల పాటు గణేష్ మండపాలలో విశిష్టంగా అలంకరించిన వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. అయితే వినాయక ఉత్సవాల్లో కీలక ఘట్టం ఆఖరి రోజున నిర్వహించే నిమజ్జనం. అందులోనూ హైదరాబాద్ లో నిమజ్జనం అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిమజ్జనం రోజు హైదరాబాద్ రోడ్లన్నీ జన సందోహంతో నిండిపోతాయి.
నగరంలో నిమజ్జన కోలాహలం మొదలు కానుంది. కాగా హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయొద్దని జీహెచ్ఎంసీ ప్రత్యామ్నాయంగా ప్రతి ఏడు తరహాలోనే ఈ ఏడాది కూడా గణేష్ నిమజ్జనానికి డెబ్బై మూడు లొకేషన్లలో పాండ్స్ ఏర్పాటు చేసింది. ఇరవై ఏడు బేబీ పాండ్స్, ఇరవై నాలుగు పోర్టబుల్, ఇరవై రెండు ఎస్కవేటివ్ పాండ్స్ ఏర్పాటు చేశారు. రెండు ఫీట్ల నుండి ఐదు ఫీట్ల చిన్న విగ్రహాలు నిమజ్జనం చేయడానికి వీలుగా సర్కిళ్ల పరిధిలో తాత్కాలిక కోనేరులను సిద్ధం చేసింది. ప్రస్తుతం ఉన్న ఇరవై ఏడు బేబీ పాండ్స్ తో పాటు అదనంగా మరో నలభై ఆరు ప్రాంతాల్లో తాత్కాలిక పోర్టబుల్ వాటర్ ట్యాంకుల ఏర్పాటుకు చర్యలు తీసుకున్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో గణేష్ నిమజ్జనం సందర్భంగా ట్రాఫిక్ సమస్యలు, శాంతి భద్రతలకు భంగం కలగకుండా వివిధ ప్రాంతాల్లో చిన్న చిన్న నీటి కొలనులను అధికారులు ఏర్పాటు చేశారు. అందరూ ట్యాంక్ బండ్కే రాకుండా తమ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన బేబీ పాండ్స్ లో వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయాలని అధికారులు సూచించారు. జీహెచ్ఎంసీ పరిధిలోని ఆయా జోన్ల పరిధిలో బేబీ పాండ్స్ సిద్ధం చేసినట్టు అధికారులు తెలిపారు.
హైదరాబాద్ నగరంలో వినాయక చవితి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన నిమజ్జనానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఎన్టీఆర్ గార్డెన్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ గ్రేటర్ పరిధిలో ఉన్న వినాయక ప్రతిమల నిమజ్జనం ఆ కోలాహానికి అయితే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మొత్తం గ్రేటర్ పరిధిలో మొత్తం చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన ఎనభై మూడు మినీ కొలనుల వద్ద వినాయక ప్రతిమలను నిమజ్జనం చేయని ఉన్నారు. అయితే ప్రతి ఏటా ఈ తరహాలోనే జిహెచ్ఎంసీ ఇరవై రెండు ప్రదేశాల్లో ఎక్సవేటర్, ఇరవై నాలుగు ప్రదేశాల్లో పోర్టబుల్ వాటర్ ట్యాంకులు, ఇంకా ఇరవై ఏడు చోట్ల బేబీ పాండ్లను ఏర్పాటు చేస్తుంది. అయితే ఈ నిమజ్జనానికి సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. వీటితో పాటు చెరువుల వద్ద జిహెచ్ఎంసీ ప్రత్యేక సిబ్బందిని సమకూర్చడం జరుగుతుంది. అయితే ఇంజనీరింగ్, మెడికల్, రెవెన్యూ బృందాలతో పాటుగా పోలీస్, ట్రాఫిక్, విద్యుత్, జలమండలి, ఆర్టీసీ, ఫైర్ స్టేషన్ సిబ్బంది సమన్వయంతో ఈ నిమజ్జన ప్రక్రియను అయితే సజావుగా సాగేందుకైతే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. చెత్త పదార్థాలను కానీ ఎప్పటికప్పుడు తొలగించడానికి చర్యలు చేపడుతున్నట్లుగానైతే తెలుస్తుంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ నెల పదిహేడవ తేదీ వరకు కూడా ఈ నిమజ్జనాలు రోజుగా అవుతుంటాయి కాబట్టి రోజు రోజుగా ఇక్కడ చెత్త మొత్తం క్లీన్ చేస్తూ నిమజ్జనాలకి ఎటువంటి అంతరాయం కలగకుండా జిహెచ్ఎంసీ సిబ్బంది రోజుగా పర్యవేక్షిస్తున్నట్టుగానైతే మనకు తెలుస్తుంది. Video journalist Srikanth Gautami reporting from Hyderabad, H M T V.
Helmet ధరించకుండా వాహనం నడిపి ప్రమాదానికి గురికాకూడదని వాహనదారులకు అవగాహన కల్పించేందుకు ఆర్టీఏ అధికారులు వినూత్న పద్ధతిలో ప్రచారం చేస్తున్నారు. రవాణా శాఖ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఓ పోస్టర్ ఎంతగానో ఆలోచన రేకెత్తిస్తుంది. వినాయక చవితిని దృష్టిలో పెట్టుకుని వాహనదారులు ఆ గణేషుని గుర్తు చేస్తూ ఆర్టీఏ అధికారులు పోస్టర్ ఏర్పాటు చేశారు. అందులో తల మీదే రక్షణ మీదే, ఒక తలపోతే రెండో తల పొందలేరు నాలాగా అంటూ ఆ లంబోదరుడే హెచ్చరిస్తున్నట్లు పోస్టర్లు రూపొందించారు.
ఈ మధ్య ఎక్కువగా రోడ్డు ప్రమాదాల్లో హెల్మెట్ ధరించకపోవడం వల్లే తీవ్ర గాయాలతో చాలా మంది చనిపోతున్నారు. అందులో యువత ఎక్కువగా ఉంటున్నారు. ఎన్నో కుటుంబాలు శోకసంద్రంలో మునిగిపోతున్నాయి. ఈ విషయంపై హెల్మెట్ ప్రాధాన్యతను వాహనదారులకు అవగాహన కల్పించేలా ఆర్టీఏ అధికారులు వినూత్న పద్ధతిలో ప్రచారం చేస్తున్నారు. రవాణా శాఖ ప్రధాన కార్యాలయంలో ఓ పోస్టర్ని ఏర్పాటు చేశారు. వాహన సేవల కోసం వచ్చిన వారంతా ఆ పోస్టర్ను చూసి హెల్మెట్ ధరించాల్సిన ఆవశ్యకతను తెలుసుకుంటున్నారు. డ్రైవింగ్ చేసే సమయంలో ట్రాఫిక్ రూల్స్ తప్పక పాటించాలని అధికారులు సైతం ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తున్నారు. నగరంలో నిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే హెల్మెట్ పెట్టుకోకుండా వాహనాలు నడిపి ప్రాణాలకు ముప్పుకొని తెచ్చుకుంటున్నారు. ఒక్క హెల్మెట్ మాత్రమే కాకుండా సీటు బెల్ట్ కూడా పెట్టుకోవాలని దానికి సంబంధించిన పోస్టర్లు కూడా ఏర్పాటు చేసినట్లు అధికారులు చెబుతున్నారు. అయితే ప్రాణం ఎంతో విలువైందని, పోతే తిరిగి రాదని కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని హెల్మెట్, సీటు బెల్ట్ తప్పక ధరించాలని వాహనదారులకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ పోస్టర్కి మంచి స్పందన లభిస్తోందని అధికారులు తెలిపారు.
తెలంగాణ రవాణా శాఖ ప్రతిష్టాత్మకంగా రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ని తీసుకున్నది. దాని ద్వారా అందరికీ తెలియజేయడం ఏమనగా, టూ వీలర్ రైడ్ చేసేవాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవడము, అలాగే కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవడము, వేగ నియంత్రణ లాంటి ముఖ్యమైనటువంటి నియమ నియమ నిబంధనలు పాటించాల్సిందిగా తెలంగాణ ప్రజలను కోరడం అవుతుంది. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ సురక్షితమైన ప్రయాణాన్ని చేయాలనేసి రవాణా శాఖ తరఫున కోరడమైంది. తెలంగాణ రవాణా శాఖ తరఫు నుంచి వివిధ పోస్టర్లు కూడా మేము ప్రింట్ చేయించడము, పబ్లిక్కి అనుగుణంగా కనిపించేటట్టుగా పెట్టడం జరిగింది. అదే సీట్ బెల్ట్ కానీ, తర్వాత హెల్మెట్ ధరించడం వల్ల కానీ ఎలాంటి అవసరాలు ఉంటాయో దాని ద్వారా తెలియజేయడం జరుగుతున్నది.
హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరమని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోని వారికి ఆర్టీఏ అధికారులు చేసిన ఈ ప్రయత్నం మంచి సందేశాన్ని అందిస్తోంది. ఇప్పటికైనా వాహనదారులు హెల్మెట్ ధరిస్తే ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చని అధికారులు సూచిస్తున్నారు.
హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపి ప్రాణాలు కోల్పోయి వారి కుటుంబాలకు తీరని శోకాలు మిగిల్చిన ఘటనలు ఎన్నో జరిగాయి, జరుగుతున్నాయి కూడా. ఈ నేపథ్యంలో హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపి ప్రమాదాలకు దగ్గర కావద్దంటూ ఆర్టీఏ అధికారులు ఆర్టీఏ ప్రధాన కార్యాలయంలో పోస్టర్ని ఏర్పాటు చేశారు. ఈ పోస్టర్లో తల మీదే రక్షణ మీదే, ఒక తల పోతే రెండో తల నాలాగా పొందలేరు అంటూ స్వయంగా బొజ్జ గణపతయ్య సందేశం ఇచ్చినట్టుగా ఈ పోస్టర్ని ఏర్పాటు చేశారు. ఓవైపు పండుగలోని స్ఫూర్తిని, మరోవైపు ఓ మంచి సందేశాన్ని ఇవ్వడానికి ఆర్టీఏ అధికారులు చేసిన ఈ ప్రయత్నం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుంది.
ఇవి వాళ్ళ పక్కా Hyderabad updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.